హేవళంబి నామ సంవత్సరానికి స్వాగతం అండి. మీ అందరికీ కూడా హేవళంబి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం మొట్టమొదటగా ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యం పెట్టి మనం ఆ ప్రసాదాన్ని తీసుకుని టిఫిన్ చేయటం కానీ భోజనం చేయటం కానీ చేస్తాం. ఈ ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళనం. షడ్రుచులు అంటే షట్ అంటే ఆరు, ఆరు రుచుల కలయిక. అంటే మన జీవితంలో ఏవైతే ఎమోషన్స్ ఉన్నాయో, ఏవైతే భావోద్వేగాలు ఎన్ని రకాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సమానంగా చూడాలి అనే ఉద్దేశంతోనే ఈ పచ్చడిని చేసుకొని తినడం జరుగుతుంది. అంటే కోపం వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వేసినా కూడా, సంతోషం కలిగినా కూడా దేనికి కూడా అటు కుమిలిపోకుండా ఇటు ఉద్రేకపడిపోకుండా, అంటే బాగా సంతోషం వచ్చిందని బాగా ఇదైపోకుండా ఉండటానికి ఇలా ఆరిటిని కూడా పెట్టి మీరు అన్ని రుచుల్ని సమానంగా చూడాలి, అన్ని భావోద్వేగాల్ని కూడా సమానంగానే తీసుకోవాలి అని పెద్దలు మనం నేర్చుకోవడానికి పెట్టిన పద్ధతి ఇది. కాబట్టి ఈ షడ్రుచులు ఆరు ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ఇది ఉప్పు, ఇది పులుపు. అంటే ఈ చింతపండు ఏం చేయాలంటే మనం నానబెట్టుకొని రసం తీయాలి. ఇది మామిడికాయ వగరు, చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది కారం, పచ్చిమిరపకాయలు, వీటిని కూడా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. తరువాత తీపి, దీన్ని మనం తురిమి పెట్టుకోవాలి. ఇకపోతే వేప పువ్వు, ఇది చేదు. మనము వేప చెట్టు నుంచి వేప పువ్వు చక్కగా ఒలుచుకొని ఇలాగా తీసి పెట్టుకోవాలి. ఆరు రుచులకు సంబంధించిన పదార్థాలు. ఇప్పుడు మనం ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం మామిడికాయను చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు మామిడికాయని ఇలా చక్కగా నీట్గా చెక్కు తీసేసుకున్నాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
మనం ఇప్పుడు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరిని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అరటిపండును కూడా మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా అరటిపండుని చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా వేసుకొని నీళ్లు పోసుకున్న దీన్ని మనము ఒక 15 నిమిషాల పాటు నానబెట్టి ఉంచుదాం. ఇప్పుడు చూసారు కదా, ఇందులో చక్కగా చింతపండు రసం నీళ్లతో కలిసిపోయింది. దీన్ని మనము నీళ్ళని వేరే దానిలోకి చక్కగా వంపుకుందాం. ఇప్పుడు మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకుందాము. చింతపండుని శుద్ధి చేసి రసం తీసుకున్నాం కదా, ఇప్పుడు మనము దీన్ని ఒక పాత్రలోకి వేసుకుందాం. కొంత బెల్లం వేసుకుందాం. తర్వాత మామిడి ముక్కలు, ఇది వేప పువ్వు, మనం చక్కగా దూసి పెట్టుకున్న పువ్వు. ఇది కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు సన్నగా కత్తిరించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. చాలామంది కొబ్బరి ముక్కలు వేసుకుంటారు, అరటి ముక్కలు వేసుకుంటారు, లవంగాలు వేసుకుంటారు. వాళ్ళ ఇష్ట ప్రకారము కొన్ని కొన్ని వాళ్లకు నచ్చినవి వేసుకుంటుంటారు. ఇవన్నీ కూడా అలంకరణ ప్రాయమే, మన టేస్ట్ కొరకు వేసుకునేవి.
మనము అరటిపండుని ముక్కలుగా చేసి పెట్టుకున్నాం కదా, అది ఇది. ఇప్పుడు ఇది ఇందులో వేసి కలుపుకుందాం. చూసారు కదా, చక్కగా మనం అన్ని పదార్థాలని ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు అన్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రుచులన్నీ కూడా బాగా మిక్స్ అయిపోవాలి. చూసారు కదా ఎంత చక్కగా మిక్స్ అయిపోయాయో. చేసుకున్నాం కదా అని మనం ఇప్పుడే తినటం కాదండి, ఉగాది రోజు చేసుకుంటున్నాం కాబట్టి చేసిన దాన్ని దేవుడికి నివేదన చెయ్యాలి. అన్నిటినీ సమానంగా తీసుకునే శక్తిని ఇవ్వమని ప్రార్థించిన తర్వాత మాత్రమే ఆ ప్రసాదాన్ని మనం తీసుకోవాలి. దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాం కాబట్టి కళ్ళకద్దుకొని ప్రసాదాన్ని స్వీకరించాలి. చాలా బాగుందండి, అన్నీ సమపాళల్లో ఉన్నాయి, రుచి చాలా బాగుంది. కాబట్టి మీరు ఇలా చేసుకోవడానికి ప్రయత్నించండి. అన్ని సమపాళల్లో గనుక ఉన్నట్లయితే తప్పకుండా మనం అన్నిటినీ సమానంగా స్వీకరించే శక్తి వస్తుంది. కాబట్టి ఇది మీరు తయారు చేసుకొని చక్కగా దేవుడికి నివేదన చేసి ఉగాది రోజు ప్రసాదంగా పెట్టి స్వీకరించండి. హేవళంబి నామ సంవత్సరపు ఉగాది సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.